రేపు పొద్దున తీసుకెళ్ళి ఒక హోంవర్క్ రాసుకోకుండా రేపు పొద్దున కనుక నోట్స్ తీసుకుపోయి టీచర్ ముందు పెట్టామనుకో, స్తోత్ర, హల్లెలూయా. మమ్మీ రాయి మమ్మీ, స్తోత్రం, హల్లెలూయా. మమ్మీ నైట్ అంతా కూర్చుని రాస్తాడు. కొడుకు ఏం చేస్తాడండి? మమ్మీ మెట్ర రాస్తుంది అంటాడా? ఏం చేస్తాడండి? హల్లెలూయా. పొద్దున నోటీస్కి వెళ్తాడు, సారు ముందర పెడితే, స్తోత్ర, హల్లెలూయా, సార్ గుడ్లేసి వెరీ గుడ్ రా. స్తోత్రం, హల్లెలూయా. రాసింది ఎవరు? నిద్ర పోగొట్టుకున్నది ఎవరు? నిద్ర పోగొట్టుకుంది ఎవరండి? తల్లే కదా. దాన్ని రాయడానికి ఎంత శ్రమ పడింది, ఎంత సమయాన్ని వెచ్చించింది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. నేను అంటున్నాను, నీ పరలోకపు తండ్రి కూడా నీ తండ్రిలాగా ఆయన మోస్తూ బాధ్యతలన్నీ ఆయన భుజం మీద వేసుకొని నీకు విశ్రాంతిని ఇవ్వబోతున్నాడు, నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు, నీకు ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు, నీ సరిహద్దులను విశాలపరచబోతున్నాడు. నువ్వు గోడలు ఎక్కేంత వరకు ఆయనని ఎక్కించి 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 వ్యాపింపజేయబోతున్నాడు. ఫలించడు కొమ్మగా నా దేవుడు నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఆయన ఆశీర్వదించబోతున్నాడు. ఆకాశమందున్న దేవుడు సమస్తాన్ని నీ కొరకు, నీ సంఘం కొరకు, నీ ఆత్మల కొరకు ఆయన చేయడానికి సమర్థుడైన.